ఇప్పుడే tribal museumకి వచ్చినాం. అదే tribal museum. Agriculture tools gallery అంటే వ్యవసాయానికి యూజ్ అయ్యేటి. ఓకే, కొర్రున్నది ఇది.
నాగలి.
దమ్ము పట్టి అట. నాగలి ఉంది.
నాగలేడుందిరా అది.
అది నువ్వు చేయి పట్టుకున్నా.
చిన్నగా ఉంది నాగలే.
నాగలి ఉంది, గొర్రె ఉన్నది. ఇంకేమున్నది ఈడ? ఏం లేవు. ఇంటున్నాయా? తాత ఏమో చేస్తున్నాడు. కొడవలు పట్టుకున్నాడు.
నేను ముసలిని చూసి వాడు ఉన్నాడేమో అనుకున్నాను నేను.
చేతి కర్రలా? చేతి కర్రలు ఇవి.
పశువుల పెదతాడు, ఆవు గంట, కౌ బెల్, ఇంకా ప్లాస్టిక్ ఇవన్నీ.
ముట్టుకున్నావా?
ఎట్లుంటుందో అంటారే.
ఇక్కడ ఎడ్ల బండి ఉన్నది. ఎడ్ల బండి పెద్దగా ఉన్నాయి. గిరకలు గిరకలు పెద్దగా ఉన్నాయి గిరకలు. ఇక్కడ ఏమున్నాయి? కందులట, ఎర్ర బొబ్బర్లు, గాజరు, కొర్రలు, అరికలు, సీతకొర్రలు, ఊరలు, సీతకొర్రలట, రాగులు, అండు కొర్రలు, సోయా, తెలుపు సన్నుల. ఏందిరా ఏమో ఏమో ఉన్నాయి. ఇంకా ఇటున్నాయి,
ఇవన్నీ న్యాచురల్గా పండించినాయి కదా.
ఇటున్నాయి.
అంటే
మరి జీడికి జిగురు అంటారు, మనం ఏమంటాం?
మరి తాటికల్లు అంటారు.
తాటికల్లు రా. నాకు చెందివా?
పైకి ఎక్కుతున్నాడు కళ్ళు తీయనికి. ఈడ మంచిగా తాగుతున్నాడు. మాకు కూడా కొంచెం పోతే అయిపోద్దిగా. కింద పోతుంది, ఎక్కడ పడుతున్నావు నువ్వు? అరే అరే
దా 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 దా.
మంచిదా, పోదాంపా.
ఎంట్రీ కావాలనుకుంటున్నా.
ఎంట్రీ వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం. లోపలికి లోపలికి. అమ్మో బాణం పెట్టాడు రే,
ఓ తాత,
మామూలుగా లేరు ఈడ.
అరే ఫోటో దిగుదా. తాత గోచి కట్టాడు.
అదేగా ఏడ ఏడ గుడి చూశారు? ఎవరికి చూశారు?
అది చేత పట్టుకోమని చెప్పా. అటు ఎటో పెట్టిండు, అటు పెట్టిండు.
దేవరికో కొడతావు నువ్వు, నాకు తెలుసు. ఆయన అయితే తాడే పట్టుకోలేదు. అబ్బో నేను వచ్చేస్తున్నాడు ఏడుగో.
ఈయన గుస్తానట్టు దీనికి ఈ గడ్డికి ఎసరేసాడు.
గడిలో ఏమున్నది? ఎలక ఉందా?
తాతకేమో చెట్టుకి వేసాడు ఎసరా.
అరే వేటాడిరా, వేటాడి ఏమో తీసుకోబోతున్నారుగా.
బఫెలో కావాలి
ఇది కుక్క,
కుక్క, అది కుక్క, అది జింక నాకు తెలిసి.
అది జింకరా, జింక అది. కానీ న్యాచురల్గానే ఏమరా అయ్యా కదా,
నన్ను ఫోటో కూడా రెడీయా?
పడతలేదు. ఇక్కడ అమ్మాయి ఏమో చేస్తుంది. రోకలి రోకలి రాతి దగ్గరికి తిరగలేట.
న్యాచురల్గా ఉన్నాయి కదా.
రోకలి బ్యాంబో బాస్కెటా, గది పైన ఉంది. వెదురు బుట్ట. ఓకే,
డాలా
నువ్వు ఒకసారి ఫోటోకి పోజ్ చేయవరా?
తారా
మీరు కూడా ఒకటి.
ఏం పట్టుకున్నాడు? ఓహో, చేపలు పట్టడానికి వెళ్తున్నాడా? అదో బుట్ట.
మనడు తేనె కావచ్చాము.
ఏహే, నెట్ అది వల తీసుకెళ్తున్నాడు.
ఆ ఫిషింగ్ నెట్. దొంగ వేట అంట, దొంగ బోట్.
దొంగ,
ఆడుంది వెనకాల లాస్ట్లో దొంగ బోట్.
ఓ దొంగ బోట, దొంగరా, దొంగ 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 కాదు,
అవునరా దొంగ దొంగ.
దొంగ. ఇది
కోళ్ళకు
బా, ఇది మామూలుగా లేదుగా, న్యాచురల్గా ఉంది.
నీళ్ళు నిల్వ చేసే ఆనపకాయ.
గుడ్డ బూతులు ఉన్నాయి.
రావులా పెన్సిల్ వేసినాను రా రా. లేదా ఇంకా మస్తున్నాయి రారా.
ఆగా చూద్దాం.
ఇంకా పైన పైన
సూర్య నమస్కారం చేస్తున్నాడా? యా, సూర్య నమస్కారం చేస్తున్నాడు. అమ్మో పూజ చేస్తుంది అక్కడ, పూజ చేస్తుంది. బాగుంది కదా, బాగుంది మొత్తం. ఇగో చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది, న్యాచురల్గా ఉంది మొత్తం, న్యాచురల్. నేమో చేస్తున్నాడు అన్న, ఏం చేస్తున్నావు అర్థం కావట్లేదు.
నూనె ఆడుతున్నాడు.
నూనె పెడుతున్నాడా? దొంగ పెట్టి యానిమల్స్ ఫుడ్ బౌల్ అంట.
ర్యాట్ ట్రాప్ ఎక్కడుంది? ర్యాట్ ట్రాప్ ఎలుక ఎర
ర్యాట్ ట్రాపా? యా, మొత్తం చేశారుగా. ఏ ఆవురా, నెక్స్ట్
వస్తావా?
కుండలో వాటరా లేకపోతే ఇంకేమన్నా? మొత్తం గంటల పొడి
అని చేపలు పెట్టెలు బుట్టలే ఉన్నాయి.
మొత్తం. ట్రైబల్స్ ఏం యూజ్ చేస్తారో వాళ్ళ కట్టెలు మొత్తం. ఇదంతా చాప.
ఇది మొత్తం. ఇదేందిరా
వాటర్ ఫాల్స్
సలాం కొట్టుతున్నారు కదా,
మునుగుడేనా? మా మామిడి ఆకులు వేస్తున్నారా?
మామూలు ఆకులు పెడుతున్నాడు. ఏం ఆలోచిస్తున్నావు? ఏదో ఆలోచిస్తున్నాడు కానీ రోకలియా ఇంకా ఇంగ్లీష్లో పెడితే మాకేం అర్థమవుతుంది మరి. జల్లెడ జల్లెడట. ఆమె ఏమని చేస్తుంది? రాగి బూంది తయారు చేయట. ఆహా, మాకు పెడతారా మరి కొంచెం? మేము కూడా వచ్చేస్తాం లోపలికి. అంటే ఈ లోపల నుంచి ఇప్పుడు ఈ ఇంట్లోకి రావాలి. వీళ్ళు హోలీ ఆడుతున్నారు.
20 రూపాయలు పెట్టారు.
నేను ఆడుతా, నేను ఆడుతా, నేను ఆడుతూ
తీరా ఇంకా మస్తునే దారా తీసుకొని రారా. అన్ని వీడియోలు ఏం పెట్టకు, ఫోటో తీసుకుంటారా వీడియో?
ఫోటో పెడుతున్నారా? ఫోటోలు పెడుతున్నారా బాబు?
ల్యాండ్స్కేప్ పెట్టు, ఇది కూడా టైం ల్యాప్స్ పెట్టు.
అవసరం లేదు.
టైం ల్యాప్స్ పెట్టినా అన్నీ వచ్చేస్తాయి.
ఎట్లా వచ్చేస్తాయి తెలుసా? బుర్రు ఉరుకుతాయి. ఏం చేస్తున్నారు? డప్పు కొడుతున్నారు. డోలు
హోలీ అప్పుడు ఆడతారు కదా సన్నాయి. దాదా అయిపోయిందా?
డోలు కొట్టరు కొట్టరు, సౌండ్ వస్తలే, కొట్టాలా గట్టి కొట్టరు. ఆదివాసి దేవాలయం.
ఈ నుంచి తీస్తే మొత్తం వస్తుంది కదా.
తోటలో ఏమో చేస్తున్నాడు.
పుట్టగొడుగులు తీస్తున్నాడు రా.
పుట్టగొడుగులే
మష్రూమ్
నాకు చాలా ఇష్టం. తీ తాత తీ, అమ్మ ఉండాలా పోయి ఆకలి అవుతుంది. జల్దీ జల్దీ తీసేయండి, ఇంటికి ఇంటికి తీసుకుపోవాలి.
కుంకుడుకాయలు
పుట్టగొడుగులు, సీకకాయలు, కుంకుడుకాయలు,
జరూర్ జరూరి.
కరక్కాయలు, చింతపండు,
చింతకాయ సీతాకాయ సోపు.
రామఫలం అంట.
అరే బ్యాంబోరా, తేనె తీస్తుడు,
బ్యాంబూ చికెనా?
తేనె తీస్తుండ్రా బ్యాంబోలా.
బ్యాంబూ బిర్యానీ.
ఏది తేనె బిర్యానా? ఇట్లా రావాలి.
నాగేస్తుందా?
నాటేస్తుంది, కూకొనేస్తుందేమరా నాటు. మరి కాలు గుంజినట్టునేలే, అంతే కదా.
నాగలే.
ఎంతసేపు అని వస్తుంది మరి? ఆ కొండపై నుంచి ఇక్కడి వరకే వస్తుంది. ఇగో నాగలు తీసుకోబోతున్నాడు, నాగలు తీసుకోబోతున్నాడు తాత. తాత నమస్తే, బాగున్నారా అందరూ? మంచిది. ఇక పోయేస్తాం మరి, హైదరాబాద్లో కలుస్తారా? అడిగిరా, మంచి సాంప్రదాయం కాదు. అరే షాపింగ్ చేద్దామా? చేద్దాం మరి.
పప్పాయ, టమాటా, అల్లం. కిలో ఎంత?
అమ్మా కిలో కిలో ఎంత? బీరకాయలు బీరకాయలు కావాలి. ఓ అంతగా చెప్తారేంది?
నాడు నాడు, అందుకే వేరే షాప్ పోదాం పా.
వేరే షాప్ పోదామా? కొంచెం ఆగు, వీళ్ళు అడ్డు.
పని చాలా ఆపు, నడియా నాడు ఆపు చాలు.
ఈ అమ్మ ఏదో అమ్ముతుంది.
బొబ్బాసి కూడా పండిపోయేవారు, ఎవరు తినట్లేదు. బొబ్బాసి పళ్ళు మనం తింటే.
ఆహా ఏమన్నా ఉందా ఇది?
బా న్యాచురల్గా ఉంది ఈడ కూర్చుంటా.
చల్ లే,
వీడియో ఆపు.
ఆగు, ఆపుతా ఆగు.
మళ్ళీ వస్తారా? జల్దీ జల్దీ ఆబా వచ్చే వచ్చే ఆబా వీడియో ఆపు.
వచ్చేసారా బాబు.
వీడియో అయినా అట్లనే పడుతుంది.
ఈ కిటికీలే మొత్తం మడబడుతున్నాయి, ఎంత ట్రై చేసినా పడతలేవు.
దా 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 దా.
నులక మంచం రా, మడత మంచం కదా అది, నులక మంచం అది.
అదే మనకు ఇది బాగా వస్తుంది రే, వీడియో తీస్తున్నా.
ఆగే తీయని.
ఆ మంచం మీద కూర్చుంటా.
అవో లోపల ఏమో తీసుకొస్తుంది, దీపం బుడ్డి తీసుకొస్తుంది.
ఏ ఎవర్రా వచ్చింది అంటుంది. ఏ ఎవర్రా మీరు అంటుంది.
మేమే మేమే అమ్మా వస్తున్నాము ఇంట్లోకి.
ఏ ఎవర్రా మీరు అంటుంది.
అగో లోపల నుంచి దీపం బుడ్డి తెస్తుంది, దీపం బుడ్డి. ఇదంతా మంచిగా మంచిగా ఉంది, న్యాచురల్గా ఉంది ఇక్కడ.
ఆపా వీడు మళ్ళీ వస్తారు ఇంట్లో.
ఇది వ్యూ. జరుగురా కొంచెం, ఇప్పుడు చెప్తా చూడు. పెళ్ళి జరుగుతుంది ఇక్కడ.
దీవిస్తున్నావా? దీవించు, మంచిగా దీవించు. నిండు నూరేళ్ళు చల్లగా బతకండి అని దీవించండి, మంచిగా మంచిగా దీవించండి. తాళి కట్టావు ఆల్రెడీ? కట్టాడు కట్టాడు. భోజనాలు ఏడా మరి? ఆకలి అవుతుంది కొంచెం చెప్తే పోయి తింటాము.
అన్నం తినలేదా?
వీడు అయ్యగారు ఎవరు? ఎవరు కూర్చోపోరా, పాపం వెయిటింగ్ చేస్తున్నట్టుంది.
మాదేదో చేస్తున్నారు, వేసేవచ్చు కదా.
బాగా సెటప్ బాగా చేశారు, మామూలుగా లేదు. ఇక్కడ welcome చెప్తున్నారు వీళ్ళకి, welcome చెప్తున్నారు. ఈ ఊర్లో ఇతనే డాక్టరు చూడండి, పసరు పోస్తున్నాడు, పసరు మందు పోస్తున్నాడు. ఏమో అయినట్టుంది బాబుకి, వస్తున్నాడు. పోయి పోయి గట్టిగా పోయి, ఇంకా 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 పోయి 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 ఏ నడుదారు. ఇక్కడ ఫోటో గ్యాలరీ ఉన్నది చూడండి.
మనం కూడా ఏంటంటే ఒకసారి ఇలాంటి విలేజ్లలో పోయి ఇట్లా వీడియోలు తీయాలి.
అబ్బా ఇక్కడ చూడండి, అదే సంత, అది ఉన్నాయి ఆకులు, అరిటాకులు కాదురా మన ఉంటాయి కదా.
అరిటాకులు,
హైదరాబాద్కి వచ్చినప్పటి నుంచి అన్నీ మొత్తం దొబ్బిందిరా బాబు, మాటలు గుర్తుకొత్తలేవేమి. ఇవేంటివి? ఇవేమో చెవి బౌలి అంట. ఇవి ఇవి
కత్తులు,
అంత సంతనే ఉంది కదరా.
కత్తులు, కటాలు,
వీళ్ళు ఫ్యామిలీతోని నవ్వుకుంటూ ఉన్నారు, ఫ్యామిలీతోని. ఇవి
కమ్మలు, కమ్మలు, ముక్కు కమ్మలు.
చెవి నాగుజోళ్ళు, ముక్కు కమ్మలు, వడ్లు వడ్లు పడుతుంది అమ్మ బియ్యానికి. వీడేమో చేస్తున్నారు, ఏంటిది ఇది?
ఆయన చేస్తున్నది అది.
ఏమో తెలియదు మాకైతే. మీకు ఏమైనా తెలిసి ఉంటే మాకు కొంచెం చెప్పండి, కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఈడేమో చేస్తున్నారో తెలీదు.
ఇక్కడ దేవుని పూజిస్తున్నట్టున్నది ఏమని. ఇక్కడ ముసలమ్మ కూర్చుంది. ఇది వడ్డానమారా? వడ్డానం కదా,
ఎట్లనే ఉంది.
వడ్డానమే. ఇక్కడ ఏమో చేస్తున్నాడు తాత. అవి కాయలు తింటున్నారు. ఈడ కుండలు చేస్తున్నారు. ఈడ ఒడ్లు దంచుతున్నది అమ్మ, ముసలమ్మ. ఏదో అల్లుతున్నాడు తాత. ఆహా, స్మైల్ బాగుందమ్మా. ఆడ సంత కాలువలో ఏందో చేస్తున్నారు అబ్బా. చూడండి, ఇది ఇలా ఉంది గ్యాలరీ.
మోసం.
ఈ మెడ హారాలంట ఇవి. ఇక్కడ ఇటు వస్తే మొక్కజొన్న పొత్తులు పైన కట్టి ఉన్నాయి చూడండి, కంకులు. చెట్టు కింద ఒక ఆమె నీళ్లు తీసుకెళ్తున్నారు బావి కాడ నుంచి.
ఇవన్నీ ఇవన్నీ ఎప్పుడు
అబ్బో, ఎవరిని పడతావా ఏమో.
నీళ్ళు
బా బిందె మీద బిందె. ఆ బిందెలు కాదు, సర్వలు కదా,
ఆరు
సర్వలు కదా అయ్యి.
ఆరు ఉన్నాయి.
చెట్టు ఎక్కుతున్నాడు.
దా.
అయిపోయింది గ్యాలరీ. ఓ ఇగో ఇవి చేపలు పట్టేది, చేపలు పట్టేది. అది పిట్టగూడు. ఇది పెద్దగా ఉందిగా. అనపగరిట, అనపగరిట ఏమోరా బాబు మాకు తెలియదు. అనపగరిట అంట. తాత ఏమో చేస్తున్నాడు, ఏమో అర్థం కావట్లే.
చెక్క తిరగలి, గ్రైండర్, రోలు.
తాత ఏమో చేస్తున్నాడు, అర్థం కాలేదు. ఇటు వద్దాం. ఇవన్నీ బ్యాంబోలతో బాగా యూజ్ చేస్తారు వాళ్ళు. ఇక్కడ తీర్పు చెప్తున్నాడు పెద్దరాయుడు. జరగండి, ఇంకో వచ్చాడు పెద్దరాయుడు.
ఆపరా ఆపరా
తాత కొంచెం ఏం తప్పు చేశారండి మీరు? అంత పెద్ద శిక్ష చేసేటట్టున్నాడు, అంత కోపంగా ఉన్నాడు. వాము
పెద్దరాయుడు.
మంచిగున్నారా? ఇదేంది? అండి ఫుడ్ గెయిన్సా, స్టోరేజ్ what, అలా నిల్వ చేసి కుండ,
ఆపరా కాదు, కుండరా ఉండగా దా.
గాదే.
తెలుసా, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇట్లుంటుంది.
చూస్తుంది. అరే మంచిది, మీరు అటే చూస్తుంది. అరే అటు చూడమ్మా కొంచెం. అటు.
ఆ.